మర్యాదైన పద్ధతి. కువలయ్య భార్య పేరు ఏదైనా అందరూ ఆమెను కువలమ్మ అనే అంటారు. ఎందుకంటే ఆవిడ కూడా భర్తలాగే మహాపిసినారి. ఈ దంపతులకు పొరుగున రామయ్య, రామమ్మ ఉంటున్నారు. వీళ్ల పద్ధతి కువలయ్య దంపతుల పద్ధతికి పూర్తిగా భిన్నం. రామయ్య, రామమ్మ కూడా జాలిగుండె కలవాళ్ళు. కువలయ్యది వడ్డీ వ్యాపారం. వచ్చిన డబ్బు వెనక వేయడమే తప్ప ఖర్చు పెట్టడం అంటూ ఉండదు. వాళ్ల దొడ్లో పళ్ళ చెట్లున్నాయి. ఆ పళ్లల్లో ఒక్కగానొక్కటైనా ఇరుగు పొరుగులకు ఇవ్వకుండా తినేస్తూ ఉంటారు కువలయ్య దంపతులు. ఇంట్లో వంట చేయడం అంటూ ఎప్పుడో గాని జరగదు. ఎవరు భోజనానికి పిలిచినా ఆత్రంగా పోయి కడుపారా తిని వస్తూ ఉంటారు. ఒకరోజు రాత్రి కువలయ్య ఇంటి పెరట్లో తిరుగుతూ ఉండగా చెట్టు నుంచి సపోటా పండొకటి రాలి గోడ మీద పడి పొరుగింటి దొడ్లోకి జారిపోవడం అతడి కళ్ళపడింది. అది చూసి కువలయ్య మనసు పాడైపోయింది. భార్యను పిలిచి జరిగింది చెప్పాడు. వెంటనే గోడ దూకిపోయి పండు తెమ్మన్నది భార్య. కువలయ్య గోడ దూకాడు. అప్పుడే అతడికి సపోటా పండుతో పాటు కొద్దిగా తెరిచి ఉన్న రామయ్య వంటింటి తలుపులు కూడా కనపడ్డాయి. వాళ్ళింకా నిద్రపోలేదేమో పలకరిద్దామని గుమ్మం దాకా వెళ్ళాడు కువలయ్య. అయితే వంటింట్లో ఎవ్వరూ లేరు. కాని వంటకాల వాసనలు ఘుమఘుమలాడుతున్నాయి. కువలయ్య చప్పున లోపలికి అడుగుపెట్టి అన్నీ చూశాడు. అతడికి నోరూరింది. వంటకాలన్నీ పంచెలో మూటకట్టి సపోటా పండుతో సహా గోడ దూకి ఇల్లు చేరాడు. జరిగింది విని భార్య అతడు చేసిన పనిని మెచ్చుకుంది. ఆ రాత్రి ఇద్దరూ కలిసి ఆనందంగా విందు భోజనం చేశారు. మర్నాడు రామయ్య ఇంట్లో ఏదైనా గొడవ వినిపిస్తుందేమో అని కువలయ్య దంపతులు ఎదురు చూశారు. కానీ అలాంటిదేం జరగలేదు. బొత్తిగా లక్ష్యం లేని మనుషులు, అన్ని వంటకాలు పోతే పట్టనట్టూరుకుంటారా అన్నాడు కువలయ్య. ఇలాంటి వాళ్ళ కొంపలోంచి రోజు అన్నం ఎత్తుకొచ్చినా పర్వాలేదు అన్నది కువలమ్మ. అంతే, ఆ రాత్రి కూడా కువలయ్య గోడ దూకాడు. అయితే ఈరోజు వంటింటి తలుపు వేసి ఉంది. కువలయ్య కాస్త తోసి చూస్తే గడి దానంతటదే చప్పుడు కాకుండా విడిపోయింది. కువలయ్య అన్నం ఎత్తుకుని వెళ్ళిపోయాడు. మూడవ రోజున కువలయ్య గోడ దూకి వంటింటి తలుపులు తెరవగా అతడికి అక్కడ వంటకాలే కాక రెండు పీటలు వేసి ఉండటం కనిపించింది. వాటి ముందు రెండు విస్తళ్లు పరిచి ఉన్నాయి. తన సంగతి రామయ్యకు తెలిసిపోయిందా అని కువలయ్య అనుమానించాడు. చూద్దాం ఏమైతే అదవుతుంది అనుకుంటూ అతను వంటకాలను విస్తళ్లలోకి సర్దుకుని తీసుకుపోయాడు. మర్నాడు రామయ్య ఇంటి ముందు చాలామంది జనం గుమికూడారు. విశేషమేమిటో అనుకుంటూ కువలయ్య అక్కడికి వెళ్ళాడు. రామయ్య అక్కడ చేరిన వాళ్లతో, మా ఇంటికి రోజు భగవంతుడు వచ్చి భోంచేసి వెళ్తున్నాడు. మొదటి రోజున ఇంట్లో వంటకాలు మిగిలిపోతే వాటిని దేవుడు తినేశాడు.
నేను కుక్క తినేసిందనుకున్నాను. అయినా విషయం తెలుసుకుందామని రెండో రోజు కూడా వంటకాలు ఎక్కువ వండాం. వంటింటి తలుపు వేసేశాం. అయినా వంటకాలు మాయమయ్యాయి. ఇది కుక్క పనో దేవుడి పనో తెలుసుకుందామని మూడో రోజు విస్తళ్ళు కూడా వేశాం. ఈసారి విస్తళ్లతో సహా వంటకాలు మాయమయ్యాయి. అంటే ఇది తప్పకుండా దేవుడి పని అయి ఉండాలి కదా అన్నాడు. జనమంతా అవునన్నారు. ఈ వింత చూడ్డానికి రోజు రాత్రిపూట జనం రామయ్య దొడ్లో పోగవసాగారు. వారం రోజులు గడిచినా దేవుడు ఆ ఛాయలకేసి రాలేదు. దేవుడు ఇంతమంది కళ్ళెదుటికి వస్తాడా? రహస్యంగా చూడాలి గాని అన్నాడు రామయ్య. ఆ రోజు నుంచి జనం రహస్యంగా చూడటం మొదలుపెట్టారు. పాపం కువలయ్యకిది చాలా ఇబ్బందిగా అనిపించింది. రామయ్య వెర్రిబాగులవాడు కాబట్టి దేవుడొచ్చి తినిపోతున్నాడని అనుకున్నాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ మధ్య ఇదేమిటి? జనమంతా కాపలా కాస్తుంటే తన తిండి సంగతి ఏం కావాలి? దేవుడొస్తాడని ఏ వెధవ ఎక్కడి నుంచి రహస్యంగా వంటగదికేసి చూస్తున్నాడో తనకెలా తెలుస్తుంది? ఈ ప్రచారాన్ని తిరుగుముఖం పట్టించటం కోసం కువలయ్య తన భార్యను ప్రోత్సహించి రామమ్మ దగ్గరికి పంపాడు. ఆమె రామమ్మతో, ఏమమ్మా వదినా, రోజూ దేవుడొచ్చి మీ ఇంట్లో తినిపోతుంటే ఆ సంగతి ఊరంతా డప్పు కొట్టించాడు అన్నయ్య. ఇప్పుడు చూడు మరి, దేవుడు రావడం మానేశాడు. అటు అన్నయ్యకు వెర్రిబాగులవాడన్న పేరొచ్చింది అన్నది. ఆయనేమి అంత వెర్రిబాగులవాడు కాదమ్మా, ఆయనది జాలిగుండె అంతే అన్నది రామమ్మ శాంతంగా. అంటే అన్నది కువలమ్మ ఆశ్చర్యపోతూ. వచ్చి తిండి తినిపోయేది దేవుడు కాదని మనిషేనని ఆయనకు తెలుసు. కానీ అంత రహస్యంగా వచ్చి తిండి ఒక్కటే తినిపోతున్నాడంటే వాడు తిండి కోసం ఎంతగా ముఖం వాచిపోయి ఉన్నాడో అర్థం చేసుకోవచ్చు. అలాంటి వాడు గర్భదరిద్రుడై ఉంటాడు. అన్నార్తుడికి అన్నం పెడితే అది దేవుడికి పెట్టినట్టే అని ఆయన అంటూ ఉంటారు. అందుకే మేం విస్తరి కూడా వేసి వాడు తిండి తినిపోయే ఏర్పాటు చేశాం అన్నది రామమ్మ. మీ ఆయన జాలిగుండె సంగతి బాగానే ఉంది. వంట ఇంటికొచ్చి తినిపోతున్నవాడు గర్భదరిద్రుడు కాక ఉన్నవాడేమో అన్న ఆలోచన మీకు కలగలేదా అని అడిగింది కోవలమ్మ. ఒకవేళ తమ సంగతి రామమ్మకు తెలిసిపోతే ఈ ప్రశ్నతో ఆ విషయం బయటపడుతుందని కోవలమ్మ ఆశ. ఉన్నవాడైతే అలా దొంగచాటుగా వచ్చి తినిపోవడం ఎంత సిగ్గుమాలిన పని. తను చేస్తున్న ఈ సిగ్గుమాలిన పని బయటపడితే వాడెంత అవమానం పాలైపోతాడు. వాడిని అలా నలుగురిలో అవమానించటం ఆయనకిష్టం లేదు. ఆయనది జాలిగుండె అని చెప్పాను కదా, అందుకే దేవుడి పేరు చెబుతున్నాడు అన్నది రామమ్మ. అలాంటప్పుడు ఈ ప్రచారమంతా ఎందుకు? చాటుగా తినిపోయేవాడు ఈ ప్రచారం వల్లనే కదా రావడం మానేశాడు. మీ ఇంటి దొడ్డిని దేవుణ్ణి చూడవచ్చన్న కోరికతో, ఎప్పుడు ఎవరో ఒకరు రహస్యంగా చూస్తూ ఉండవచ్చునన్న భయంతో వాడు మీ ఇంటికి రావడం మానేసి ఉంటాడు మరి అన్నది కోవలమ్మ.
అదే కువలమ్మ మాకు కావలసింది. మేమే వంటింట్లో పొంచి ఉండి వాడెవడో తెలుసుకోవచ్చు. కానీ వాడు మాకు స్నేహితుడో ఏ పొరుగింటి వాడు అయ్యుంటే ఎదటపడి మందలించి వాడిని అవమానపరచలేం కదా. రహస్యంగా వచ్చి తిండి తినిపోయే సిగ్గుమాలిన పనిని మాన్పించటానికి మర్యాదైన పద్ధతిని ఎన్నుకున్నాం, ఏమంటావు అన్నది రామమ్మ. రామయ్య దంపతులకు తమను గురించి తెలిసిపోయిందని తమ దురలవాటు మాన్పించటానికి చాలా మర్యాదైన పద్ధతి అనుసరించారని కువలమ్మకు అర్థమైపోయింది. ఆమె ఇంటికి వెళ్ళి జరిగింది భర్తకు చెప్పింది. ఆ రోజు నుంచి కువలయ్య దంపతుల పిసినిగొట్టుతనం క్రమంగా తగ్గసాగింది. కథ సమాప్తం. తైవాన్ జానపద కథ బాన్ పిన్ షాన్. రుచికరమైన వేడి వేడి కుడుములు. ఒకటి పది సెంట్లు, రెండు ఇరవై సెంట్లు, మూడు ఉచితంగా. పిన్షాన్ కొండ పాదతలంలోని చిన్న గ్రామంలోని ప్రజలు తమ చెవులను తామే నమ్మలేకపోయారు. కుడుములు ఉచితంగా ఇచ్చే మూర్ఖుడు ఎవరా అని ఆశ్చర్యపోయారు. ఆ కంఠస్వరం ఒక ముసలాయనది. చిరిగిన బట్టలతో ఒక మర్రి చెట్టు కింద కూర్చుని ఉన్నాడు. ముఖం ముడతలు పడి ఉంది. అయితే కళ్ళు మాత్రం మెరుస్తున్నాయి. ఆయన ముందున్న బుట్ట నిండా కుడుములు ఉన్నాయి. గుండ్రటి కుడుములు, అర్ధచంద్రాకార కుడుములు, ఉడికించిన కుడుములు, వేయించిన కుడుములు, కోడికాళ్ల కుడుములు, మాంసం కుడుములు, చేపల కుడుములు, కూరగాయల కుడుములు అంటూ స్పష్టమైన కంఠస్వరంతో అందరినీ పిలుస్తున్నాడు. ఆయన మాటలు జనానికి నోరూరించాయి. నిమిషాల్లో ఆయన చుట్టూ జనం మోగారు. కుడుములు వాళ్ల అభిమాన వంటకం. వాళ్లకే కాదు, దేశ ప్రజలందరికీ కుడుములంటే చాలా ఇష్టం. పిండితో తయారు చేసిన వాటి లోపల మాంసం, కోడి మాంసం, ఉడికించిన కూరగాయలు, తీపి పదార్థాలు నింపుతారు. అలాంటి కుడుములు ఉచితంగా వస్తున్నాయంటే ఏ తైవాన్ పౌరుడు అందుకోకుండా ఊరుకోడు. రండి, ఆలస్యం చేయకండి, వెంటనే కొనండి. ఒకటి తినండి, పది సెంట్లు ఇవ్వండి. రెండు తినండి, ఇరవై సెంట్లు చెల్లించండి. మూడు తినండి, ఒక్క సెంటు కూడా వద్దు, సంతోషంగా వెళ్ళండి అంటూ పిలవసాగాడు ఆ ముసలాయన మళ్ళీ. నేను తింటాను మూడు అంటూ ఆ గ్రామంలోకెల్లా లావుపాటి మనిషి అయిన బిగ్ హెడ్ వాంగ్ ముందుకొచ్చాడు. తినడానికి అవకాశం వస్తే అతడు వదులుకునే ప్రసక్తే ఉండదు. ఒక కోడి మాంసం కుడుము, ఒక చేపల కుడుము, కరకరలాడే బియ్యం కుడుము ఒకటి ఇవ్వు అన్నాడు. ముసలాయన బుట్ట నుంచి మూడు కుడుములు తీసి ఇచ్చాడు. ఒక్కొక్కటి చాలా పెద్దదిగా ఉంది. అందరూ ఆశ్చర్యంగా చూడసాగారు. బిగ్ హెడ్ వాంగ్ వాటిని లాక్కున్నట్టు అందుకుని మొదట కోడి మాంసం కుడుమును తినేశాడు. ఆ తర్వాత చేపల కుడుమును తిని బ్రేవుమని తేంచాడు. దాంతో అతడి కడుపు నిండిపోయింది. లేచి అడుగు ముందుకు వేయటం కూడా కష్టమని అనిపించింది. మూడో కుడుమును రాత్రికి తిందామని తీసుకుని లేవపోయాడు. అప్పుడు ముసలాయన, ఆగు ఆగు, ఇరవై సెంట్లు ఇవ్వు నాయనా అన్నాడు. ఏమిటి ఇరవై సెంట్లా? మూడు ఉచితమని నువ్వే చెప్పావు కదా అని అరిచాడు బిగ్ హెడ్. మూడు నువ్వు తింటేనే ఆ మాట అన్నాడు ముసలాయన నెమ్మదిగా. ఏమిటి అని ఆశ్చర్యపోయిన బిగ్ హెడ్ వాంగ్ ఎందుకలా అని అడిగాడు. అది నిబంధన. నా ఎదుట నువ్వు ఆ మూడు తిన్నట్టయితే నువ్వేమీ చెల్లించనవసరం లేదు. మూడో దాన్ని నువ్వు ఇంటికి తీసుకువెళ్లే పక్షంలో ముప్పై సెంట్లు చెల్లించాలి అని వివరించాడు ఆయన. అలాగా అంటూ తలగొక్కున్న బిగ్ హెడ్ వాంగ్ మూడు తినేస్తే డబ్బు చెల్లించవలసిన అవసరం లేదు కదా అని అడిగాడు. అవును నిజమే, చెల్లించనవసరం లేదు అన్నాడు ముసలాయన నర్మగర్భంగా నవ్వుతూ. వెంటనే అతను చేతిలోని బియ్యం కుడుమును నోట్లో కుక్కుకుని నమిలి బలవంతంగా మింగాడు. అది లోపలికి దిగక లోపలున్నాయి కూడా బయటికి తన్నుకురాసాగాయి. కానీ బిగ్ హెడ్ వాటిని బలవంతంగా కడుపులోనే అదిమిపట్టి, చూసావా మూడు కుడుములు తినేశాను అన్నాడు. ముసలాయన వెళ్ళమన్నట్టు చేయి ఊపాడు. ఒక్క సెంటు కూడా ఇవ్వకుండా అతడు వెళ్ళటం చూసిన తక్కిన గ్రామస్తులు ముసలాయన బుట్ట చుట్టూ మూగారు. నాకో మూడు, నాకో మూడు, నాకు మూడు ఇవ్వు అన్న కేకలతో గ్రామం పొలిమేర మారుమోగిపోయింది. ముసలాయన అడిగిన ఒక్కొక్కరికి మూడేసి కుడుములు తీసి ఇవ్వసాగాడు. దాదాపు గ్రామస్తులందరూ కుడుములు తిన్నారు. బరువెక్కిన కడుపులతో నడవలేకపోయారు, మాట్లాడలేకపోయారు. రొప్పుతూ రోజుతూ ఆపసోపాలు పోతూ మర్రి చెట్టు కింద కూర్చుండిపోయారు. నాకు రెండు కుడుములు ఇస్తారా అని అడిగింది ఒక చిన్న గొంతుక. తలెత్తి చూసిన ముసలాయనకు ఒక పదేళ్ల కుర్రాడు కనిపించాడు. అతడి చేతిలో కొన్ని నాణేలు కనిపించాయి. ఇదిగో డబ్బు, రెండు తీయటి కొబ్బరి కుడుములు ఇవ్వండి అని అడిగాడు వాడు వినయంగా. మర్రి చెట్టు కింద పడి పొర్లుతున్న గ్రామస్తులు తలలెత్తి చూశారు. మూడు తీసుకో మింగ్, ఉచితంగా వస్తాయి, నువ్వేమీ అతనికి చెల్లించనవసరం లేదు అని అరిచాడు బిగ్ హెడ్ వాంగ్. నాకు మూడు అవసరం లేదు, నాకొకటి మా అమ్మకొకటి చాలు అని చెప్పిన మింగ్ మళ్ళీ, మా అమ్మ చాపలమ్ముతుంది, వాటిని తయారు చేయటానికి మా అమ్మ రోజు ఎంత కష్టపడుతుందో నాకు తెలుసు. ఆమె చాపలకు ఎవరైనా డబ్బులు ఇవ్వకపోతే నాకు కోపం రాదు. ఈ పెద్ద ఆయన రుచికరమైన ఈ కుడుములు తయారు చేయటానికి ఎంతో కష్టపడి ఉంటాడు కదా, ఆయన కష్టానికి తగ్గ ఫలితం ముట్ట చెప్పడమే న్యాయం అన్నాడు. ఆ కుర్రవాడి మాటలకు ముసలాయన చిన్నగా నవ్వాడు. ఆ క్షణమే ఆయన అక్కడి నుంచి అదృశ్యమైపోయాడు. అందరూ దిగ్భ్రాంతితో చూస్తూ ఉండగా ఆకాశం నుంచి గంభీర కంఠస్వరం వినిపించింది. పిన్షాన్ పర్వతదేవుణ్ణైన నేనే వృద్ధుడిలా వచ్చాను. నా వారసుడిగా ఉండటానికి తగిన నిజాయితీపరుణ్ణి ఎంపిక చేయదలిచాను.
మింగ్ లభించాడు. తక్కిన మీ అందరికీ మరో మాట, మీరు తిన్న కుడుములన్నింటిలోనూ నా పర్వతం నుంచి తీసిన మన్నును నింపాను అన్న మాటలు మళ్ళీ వినిపించాయి. ఆశాపరులైన గ్రామస్తులు హడలిపోయి లేచి తమ ఇళ్లకేసి పడుతూ లేస్తూ పరిగెత్తసాగారు. వాంతులు చేసుకున్నారు. కొంతసేపటికి నిస్సత్తువతో వెలుపలికి వచ్చి ఆకాశం కేసి చూశారు. మింగ్ను స్వయంగా పర్వతదేవుడే మేఘాల మీద పర్వతం కేసి తీసుకువెళ్లటం కనిపించింది. ఇవాళ కూడా దక్షిణ తాయ్వాన్ కావోసియంగో పట్నానికి వెళ్ళినట్టయితే అక్కడ వింత ఆకారంతో కనిపించే కొండను చూడవచ్చు. దాన్ని బాన్ పిన్ షాన్ అంటారు. అందులో సగం అని దానికి అర్థం. దాని ఆకారం మామూలు కొండలా కనిపించదు. ఎవరో పని గట్టుకుని కత్తితో రెండుగా తెగ నరికి రెండవ సగాన్ని మాత్రం అక్కడ ఉంచినట్టు కనిపిస్తుంది. కథ సమాప్తం. అర్థం అపార్థం. గంగానదీ తీరం లక్ష్మీపురంలోని ప్రముఖ వ్యాపారి దయానిధి మనవడు గోపాలుడు పదహారేళ్లకే సకల శాస్త్రాలు చదివాడు. గోపాలుడి ఇంట్లో నిత్యశాంతి. అయితే అతని మిత్రుల ఇళ్లల్లో నిత్యం అశాంతి. ఇళ్లల్లో గొడవలకు కారణం స్వార్థం. ఆ స్వార్థం ఆడవాళ్లలో మరీ ఎక్కువ. మీ తాతయ్యలా ఆడవాళ్లను అదుపు చేసే సత్తా ఉన్న మగాళ్ళు మా ఇళ్లల్లో లేరు అని తరచూ వాపోయేవాళ్ళు అతని మిత్రులు. ఆ మాటలు నిజమనిపించిన గోపాలుడు పెళ్లికి విముఖంగా ఉంటూ తల్లిదండ్రులు ఏ పిల్లను చూపించినా కాదనేవాడు. దయానిధికి విషయం తెలిసి మనవణ్ణి పిలిచి, మహాత్ములను తప్పిస్తే ప్రపంచంలో ప్రతి మనిషికి స్వార్థం ఉంటుంది. స్వార్థానికి ఆడామగ తేడా ఉండదు. కానీ తన కోసం ఆలోచించే మగవాడి స్వార్థం కంటే తన వాళ్ల కోసం ఆలోచించే ఆడదాని స్వార్థం గొప్పది. అందుకే ఆ స్వార్థాన్ని త్యాగం, ప్రేమ అని కూడా అంటారు అంటూ హితబోధ చేశాడు. గోపాలుడు వెంటనే తాత ఏ పిల్లను చూపిస్తే ఆ పిల్లను పెళ్లి చేసుకునేందుకు సిద్ధమన్నాడు. కానీ దయానిధి అందుకు ఒప్పుకోకుండా, మిత్రులు చెబితే పెళ్లి వద్దన్నావు, నేను చెబితే పెళ్లికి సిద్ధమన్నావు. సకల శాస్త్రాలు చదివినా నీకు ఇంకా లోకజ్ఞానం అబ్బలేదు. ఏ విషయంలోనైనా ఎప్పుడు సొంత నిర్ణయం తీసుకుంటావో అప్పుడే నీ బుద్ధి వికసించినట్టు. అంతవరకు దేశాటన చేసిరా అన్నాడు. దేశాటనకు బయలుదేరిన గోపాలుడు పలు ప్రాంతాలు తిరిగి కొన్నాళ్లకు గోదావరి తీరాన ఉన్న మహాపురం చేరుకున్నాడు. అతడు గోదావరిలో స్నానం చేస్తూ ఉండగా ఒక అందమైన యువతి బిందెతో నీళ్లకు అక్కడికి వచ్చింది. ఆమె అందానికి ముగ్ధుడైన గోపాలుడు ఆమెకు తన వివరాలు చెప్పి, నువ్వు నాకు నచ్చావు, నీకు నచ్చితే నేను మీ పెద్దలతో మాట్లాడి నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. ఒక అపరిచితుడు తనతో పెళ్లి ప్రస్తావన తేవడంతో ఆ యువతి సిగ్గుపడి తొట్రుపాటుతో త్వర త్వరగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇదంతా పక్కనే ఉండి గమనిస్తున్న బసవయ్య అనే యువకుడు గోపాలుణ్ణి సమీపించి, ఆమె నా చిన్నాన్న కూతురు చంద్రలేఖ. వాళ్ళది రైతు కుటుంబం, లేని వాళ్లే గాని నీకు పిల్లనివ్వరు. నమ్మకం లేకపోతేరా, వాళ్ల చేతే ఆ మాట చెప్పిస్తాను అంటూ అతణ్ణి చంద్రలేఖ తండ్రి గురవయ్య ఇంటికి తీసుకువెళ్ళాడు. అక్కడ బసవయ్య గురవయ్యకు గోపాలుణ్ణి చూపి, ఇతడి పేరు గోపాలుడు, ఊరు గంగా తీరంలోని లక్ష్మీపురం. అక్కడెవరూ పిల్లనివ్వక ఇంత దూరం వచ్చాడు. నదీ తీరాన మన చంద్రలేఖను చూసి ఇష్టపడ్డాడు. పెళ్లి చేసుకుంటానంటే వెంట పెట్టుకు వచ్చాను అన్నాడు. గురవయ్య గోపాలుడి మీద మండిపడ్డాడు. బసవయ్య చెప్పిన మాటలు నిజం కాదని రుజువు చేస్తానన్నాడు గోపాలుడు. కాని బసవయ్య, నీ వాళ్ల దగ్గరికి వెళ్ళి వాకబు చేయాలంటే పెళ్లి ఖర్చుల కంటే ఎక్కువవుతుంది మా చిన్నాన్నకు అని నిరసించాడు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన శ్రీనాథుడనే ఆ ఊరి ప్రముఖుడు జరిగింది విని గురవయ్యతో, తుంటరి అని తెలిసి బసవయ్య మాటలు నమ్మి కూతురికి వచ్చిన బంగారం లాంటి సంబంధాన్ని వదులుకుంటావా అన్నాడు. బసవయ్య ఎంతైనా నా అన్న కొడుకు, గోపాలుడు ముక్కు మొహం తెలియని వాడు. ఇతడికిచ్చి నా కూతురు గొంతు కోయమంటావా అన్నాడు గురవయ్య బాధగా. అలా ఎందుకంటాను, చంద్రలేఖ నీకు కూతురైతే నాకు కూతురులాంటిదే. నేను గోపాలుడి మాటలు నమ్ముతున్నాను. చంద్రలేఖ ఇష్టపడితే వీళ్ల పెళ్లికి ఒప్పుకో. ఈలోగా లక్ష్మీపురానికి కబురంపిస్తాను. అక్కడి నుంచి పెద్దలు వస్తే నిజానిజాలు తెలుసుకునే నిర్ణయం తీసుకోవచ్చు. ఈ పెళ్లి వల్ల చంద్రలేఖ సుఖపడుతుందనే నేనెంతగా చెబుతున్నాను, కాదనకు అన్నాడు శ్రీనాథుడు. ఆయన మాట మీదున్న గురితో గురవయ్య సరేనన్నాడు. తర్వాత అంతా శ్రీనాథుడు చెప్పినట్టే జరిగింది. పెళ్ళయ్యాక లక్ష్మీపురానికి తిరిగి వెళుతూ గోపాలుడు ఆయనతో, నేను ఇష్టపడ్డ అమ్మాయితో నా పెళ్లి జరిగింది, అందుకు మీరే కారణం. మీ ఉపకారం నేను నా భార్య జీవితాంతం గుర్తుంచుకుంటాం అన్నాడు కృతజ్ఞతతో. గుర్తుంచుకుంటే సరిపోదు, శుభకార్యాలకు సకుటుంబంగా మా ఇంటికి వచ్చి వెళ్తూ ఉండాలి అన్నాడు శ్రీనాథుడు. లక్ష్మీపురానికి మహాపురానికి దూరం ఎక్కువే అయినా గోపాలుడు మొదట్లో ఏడాదికోసారి అత్తవారింటికి వచ్చేవాడు. వచ్చినప్పుడల్లా శ్రీనాథుడి ఇంటికి కూడా వెళ్ళేవాడు. శ్రీనాథుడు కూడా ఒకసారి లక్ష్మీపురం వెళ్ళి వచ్చాడు. ఇలా ఉండగా ఒకనాడు శ్రీనాథుడింటికి దుర్జయుడనే దూరపు బంధువు వచ్చి కష్టాలు చెప్పుకుని ఆశ్రయం కోరాడు. శ్రీనాథుడు అతనిపై జాలిపడి ఇంట్లో ఉండమన్నాడు. రాత్రి అందరూ నిద్రపోయే సమయంలో అతను నగలు దొంగిలించుకుని వీధిలోకి గుట్టు చప్పుడు కాకుండా వచ్చాడు. అదే సమయానికి నగరంలో మారువేషంలో సంచారం చేస్తూ అక్కడికి వచ్చిన ఆ దేశపు రాజు దుర్జయుణ్ణి చూసి పట్టుకున్నాడు. ఆ పట్టు నుంచి తప్పించుకోలేక దుర్జయుడు దొంగ దొంగ అని అరవసాగాడు. దూరాన ఉన్న కాపలా భటులు పరిగెత్తుకు వచ్చారు. మారువేషంలోని రాజు తానెవరైంది చెప్పకుండా దుర్జయుడే దొంగ అన్నాడు. అయితే దుర్జయుడు తాను శ్రీనాథుడి బంధువునని, తనను పట్టుకున్న రాజే దొంగ అని బుకాయించాడు. నిజానిజాలు తెలుసుకునేందుకు భటులు వాళ్ళిద్దరినీ శ్రీనాథుడి ఇంట్లోకి తీసుకువెళ్లారు. అసలు విషయం గ్రహించిన శ్రీనాథుడు మంచి మాటలు చెప్పి కాపలా భటులను పంపేశాడు. తర్వాత రాజుకు చేతులు జోడించి, నువ్వెవరో నాకు తెలియదు, నా నగలు పోకుండా కాపాడినందుకు కోరినది ఇస్తాను, నా బంధువు దొంగ అన్న విషయం నలుగురిలో చెప్పకు అన్నాడు. శ్రీనాథుడి మంచితనానికి ఆశ్చర్యపోయిన రాజు అప్పటికి సరేనని వెళ్ళిపోయాడు. తర్వాత ఆయన వాకబు చేసి శ్రీనాథుడి పరోపకార గుణం గురించి తెలుసుకుని ఇటువంటి వ్యక్తికి రాజసన్మానం చేస్తే పౌరులందరికీ ఆదర్శంగా ఉంటుంది అని భావించి ఆ ఊళ్ళోనే సన్మానం తలపెట్టాడు. శ్రీనాథుడు తనకు జరిగే రాజసన్మానం గురించి గోపాలుడికి కబురు చేసి తప్పక రావలసిందిగా కోరాడు. అయితే పనుల ఒత్తిడి వల్ల రాలేనని కబురు పెట్టాడు గోపాలుడు. శ్రీనాథుడు దాన్ని అంతగా పట్టించుకోకుండా స్నేహభావాన్ని కొనసాగించాడు. రెండేళ్లు గడిచిపోయాయి. లక్ష్మీపురంలో గోపాలుడు పెద్ద ఇల్లు కట్టాడు. గృహప్రవేశం కూడా ఆ ఇంటికి తగ్గట్టు ఉండాలని పెద్ద ఎత్తున ఏర్పాట్లు మొదలుపెట్టి శ్రీనాథుడికి ఆహ్వానం పంపాడు. ఆ సమయానికి వృద్ధురాలైన శ్రీనాథుడి తల్లికి పెద్ద జబ్బు చేసి కోలుకుంటోంది. సంగతి తెలిసి ఆమె కొడుకుతో, కొన్నాళ్లు నన్ను విడిచి ఎక్కడికి వెళ్ళొద్దు, నాకేమో భయంగా ఉంది అని చెప్పింది. అందుకు శ్రీనాథుడు, గోపాలుడు అంత అభిమానంగా పిలిచాడు కదా, వారంలో నీ దగ్గరుంటాను అని తల్లికి నచ్చ చెప్పి ప్రయాణమయ్యాడు. అతను లక్ష్మీపురం చేరేసరికి అక్కడి పరిస్థితి వేరుగా ఉంది. చంద్రలేఖ తండ్రి గురవయ్య ఇంట్లో జారిపడి కాలు విరిగి మంచం పట్టాడు. అతడు లేచి తిరగటానికి నెల రోజులు పడుతుందన్నారు వైద్యులు. తండ్రి మంచం మీద ఉండగా వేడుక చేసుకోనన్నది చంద్రలేఖ. శ్రీనాథుడిని ఆత్మీయంగా ఆదరించిన గోపాలుడు చంద్రలేఖ విషయం చెప్పి ఆయన్ను కొత్త ముహూర్తం దాకా ఉండిపోమ్మన్నారు. శ్రీనాథుడు తల్లి అనారోగ్యం గురించి చెప్పి అన్నాళ్ళు ఉండటం కుదరదన్నాడు. అయితే అప్పుడు వెళ్ళి ముహూర్తం నాటికి మళ్లీ రమ్మని కోరాడు గోపాలుడు. శ్రీనాథుడు ఆలోచిస్తూ ఉంటే చంద్రలేఖ, మా ఆయనకు ఎవరైనా మీ తర్వాతే, మీరు వెళ్ళటానికి మాత్రం వీల్లేదు అన్నది. శ్రీనాథుడు మహాపురానికి తిరిగి వెళ్ళాడు. ఏదో ముఖ్యమైన పనులు పడి ఆయన మళ్ళీ లక్ష్మీపురం వెళ్ళలేదు. అంత చెప్పినా గృహప్రవేశానికి రానందుకు నొచ్చుకున్న చంద్రలేఖ శ్రీనాథుని గురించి నలుగురి వద్ద అనరాని మాటలు అంది. గోపాలుడు కూడా ఆమెను సమర్థించాడు. విషయం తెలిసిన శ్రీనాథుడు మాత్రం వాళ్లను గురించి ఎవరి వద్ద పల్లెత్తు మాట అనలేదు. ఏడాది గడిచాక గోపాలుడు అందరితో మహాపురం వచ్చి శ్రీనాథుణ్ణి చూడబోయాడు. ఆయన ముభావంగా, నాకు రాజసన్మానం జరిగితే రానివాడివి ఇప్పుడెందుకు చూడవచ్చావు, నాతో మాట్లాడకు వెళ్ళు అన్నాడు.
ఎప్పుడో జరిగిన దానికి ఇప్పుడా కోపం అనుకుంటూ గోపాలుడు దిగులుగా ఇంటికి తిరిగి వెళ్ళి తాత దయానిధితో జరిగింది చెప్పాడు. ఆయన నవ్వి, ఇందులో ఆశ్చర్యమేముంది? శ్రీనాథుడికి సన్మానం జరిగితే నువ్వు వెళ్ళలేదు. దాన్ని ఆయన మనసులో పెట్టుకోకుండా నీ ఇంట్లో వేడుక అంటే వచ్చాడు. కానీ నువ్వు వాయిదా వేశావు. రెండోసారి రాలేకపోయినందుకు ఆయన నీ భార్య దుర్భాషలాడితే నువ్వు సమర్థించావు. అలాంటప్పుడు ఆయనకు కోపం రావడంలో న్యాయం ఉంది కదా అన్నాడు. గోపాలుడు తెల్లబోయి, నువ్వు చెప్పింది నిజం తాతయ్య. నువ్వు చెప్పేదాకా నా తప్పు నాకెందుకు స్ఫురించలేదు అన్నాడు బాధగా. ఎందుకంటే ఇన్నేళ్లైనా నీ బుద్ధి వికసించలేదు. ఇతరులు చెప్పింది నిజమనుకుంటావు, సొంత బుద్ధి లేదు. మొదట ఆయనకు వెళ్ళి క్షమాపణలు చెప్పు అన్నాడు తాతయ్య. గోపాలుడు సరేనని శ్రీనాథుడిని కలుసుకుని తన తప్పు మన్నించమని అడిగాడు. శ్రీనాథుడు నవ్వి, నాకు నీ మీద కోపం ఎన్నడూ లేదు. ఏ విషయంలోనైనా ఎదుటివారిని అపార్థం చేసుకోవటం కంటే అర్థం చేసుకోవటం ముఖ్యం అన్నాడు. ఆ మాటతో తన లోపం గ్రహించిన గోపాలుడు అప్పటి నుంచి భార్యతో సహా ఎవరేది చెప్పినా అందులోని నిజానిజాలను మంచి చెడ్డలను తరచి చూస్తూ ఉపయోగకరమైన వాటిని మాత్రం తీసుకుంటూ సుఖంగా జీవించసాగాడు. కథ సమాప్తం.